హాయ్ అందరికీ. మొదటగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవము దేశ ప్రజలందరికీ శుభాకాంక్షలు మిత్రులారా. మనము ఇంత స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నామంటే ఆ రోజు చేసినటువంటి అమరుల యొక్క ప్రాణ ఫలితమే ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా ఉన్నాం. కానీ ఆ అమరులు ఏ లక్ష్యం కోసం అయితే ప్రాణత్యాగం అర్పించి మనకు గొప్పగా బ్రిటిష్ ప్రభుత్వం నుంచి మనకు స్వేచ్ఛ వాయువులు ఇంత అద్భుతంగా మనం జీవిస్తున్నాం కాబట్టి ఆ లక్ష్యాల మీద మనము జీవనం అన్నటువంటిది జీవన విధానము కొనసాగుతలేదు. ఆ లక్ష్యాల కోసము ముందుకు పోవడం ముందటికి పోకపోవడం చాలా బాధాకరమైన అంశం మిత్రులారా. ఒక ఒక అంశం మీద ఒక అంశం మీద సుదీర్ఘంగా వస్తే ప్రధానంగా ఈరోజు స్పెషల్ కాబట్టి కొంచెము లైవ్ ఎక్కువ ఉంటుంది. మొదటగా విద్య మీద, తర్వాత వైద్యం మీద, న్యాయం మీద, స్వయం ఉపాధి అంశాల మీద, తర్వాత వచ్చేసి పొలిటికల్ రంగం మీద, ఈ ఐదు అంశాల మీద చర్చించడం జరుగుతుంది మిత్రులారా. ఈ లైవ్లో కూటంగా మనకు అవసరం అనుకుంటే మన మిత్రులను కూటంగా తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్గా అలా వచ్చేసి మనకు ఎందుకోసం ఈ డెబ్బై ఎనిమిదవ ఫిఫ్టీన్త్ ఆగస్టు జరుపుకుంటున్నాము అనే అంశం కూడా తెలుసుకుందాం. మనకు పదహారు వందలు డిసెంబరు ముప్పై ఒకటి నాడు ఈస్ట్ ఇండియా కంపెనీ మన దేశ వ్యాపార స్వలాభం కోసం వచ్చి ఇక్కడనే రాజకీయంగా ఎదిగి వ్యాపార రంగంలో నైపుణ్య అభివృద్ధిని సాధించి రాజకీయంగా కూటంగా లబ్ధి పొంది ఒక ప్రాంతం నుంచి మొత్తము భారతదేశం మొత్తం విస్తరింపజేసి ఎన్నో స్వతంత్ర ఉద్యమాల తర్వాత మనకు రావడం జరిగింది. ఇది మనం చదువుకోవడం జరిగింది. నిరంతరము ఇది మనకు కొనసాగుతున్న చర్చ. ఏమనుకుంటాము, అరే ఫిఫ్టీన్త్ ఆగస్టు వచ్చిందంటే నాలుగు చాక్లెట్లు ఇస్తారు పోదాము, నాలుగు అరటి పండ్లు ఇస్తారు అని పోతారు తప్ప మనకు ఎందుకోసం వచ్చిందనే చరిత్ర ఒక విధంగా ఇప్పటి వరకు మనకు దాదాపుగా అందరు చెప్పుండొచ్చు. ఈ లక్ష్యాల మీద ఎందుకోసం వచ్చింది, మన సంపదను దోసుకోబోతుండు, మన సంపద మనకు రావాలే కదా, మనకు కావలసినటువంటి స్వేచ్ఛ స్వేచ్ఛ లేదు. ఈ స్వేచ్ఛను కూడా హరించడం జరిగింది. ఎన్నో ఉద్యమాలు చేసే కూటంగా మాకు వ్యతిరేకంగా మాట్లాడుతుందంటే దేశద్రోహి చట్టం కింద కూటంగా అరెస్టు చేసి, అక్రమంగా అరెస్టు చేసి భారతీయులందరినీ నానా చిత్రహింసలు పెడితే ఇవంతా బాగలేదంటనే మహనీయులు అందరూ కలిసి మనకు స్వతంత్రం తీసుకోవడం జరిగింది మిత్రులారా. ఈ రోజుకి నేటికి డెబ్బై ఎనిమిది వసంతాలు అవుతుంది. ఇంకా మనకు ఎందుకోసం వస్తలేదు అంశాలు కూడా మనకు అందరికీ తెలుసు. మనం ఫస్ట్ గల మనం మాట్లాడినటువంటి అంశాల కోసం నేను వస్తున్నాను. విద్య, వైద్యము, ఉపాధి, తర్వాత వచ్చేసి జ్యుడిషియల్, రాజకీయ అంశాల మీద మనం మాట్లాడతాను చెప్పాను కదా. మొదటగా వచ్చేసి నేను రాజకీయ అంశాల మీద గురించి లాస్ట్ మాట్లాడతా. మొదట వచ్చేసి విద్య వ్యవస్థ మీద మాట్లాడతా. ఒకదానికి ఒకటి ఏ విధంగా ముడిపడి ఉంది అంశాలు కూడా మనం తెలుసుకోవడం చాలా కీలకమైనటువంటి ప్రశ్న మిత్రులారా.
ఒక దేశం బాగుపడాలన్నా ఆ దేశంలో విద్యా వ్యవస్థను చూస్తేనే ఆ దేశ యొక్క ఆర్థిక ప్రగతి ఏ విధంగా ఉంటుందని తెలుస్తుంది. మిత్రులారా, మనం అందరం గ్రామీణ ప్రాంతంలో ఉన్నాము. ఈరోజు మన స్కూళ్ళకు పోయి, ప్రభుత్వ స్కూళ్ళకు పోయి మనము జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. మన ప్రభుత్వ స్కూల్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు? మన ప్రభుత్వ స్కూల్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు? అక్కడ ఉన్నటువంటి స్కూల్ ప్రాంగణము ఎలాంటి నిర్మాణ దశలో ఉంది? ఎలాంటి అద్భుతము ఎలాంటి అద్భుతంగా ఉందా లేకపోతే శిథిల వ్యవస్థలో ఉన్నటువంటిది మన ప్రాంతాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ప్రభుత్వ బడుల స్కూల్లో ఎంతమంది ఉన్నారు? మిత్రులారా, మనకు ప్రభుత్వ ఉద్యోగం కోసమే తాపత్రయం ఏ విధంగా కష్టపడతాము. ప్రభుత్వం ఉద్యోగం రాకపోయినా రేపటి నాటికి మనకు పోలీస్ స్టేషన్ల కేసులు అయితే చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, భూ సమస్యలు ఉంటాయి, పంచాయతీలు ఉంటాయి. వాటి గురించి కూడా మనము ఒక దరఖాస్తు అన్న రాసే విధంగానన్నా మనకు విద్యా వ్యవస్థలో మార్పు రావాలి. అది ఎంతవరకు వస్తుంది? బట్టి సిస్టమ్ వస్తుంది. ఇంగ్లీష్ విద్య అంటున్నాము, సరైనటువంటి ఇంగ్లీష్ విద్య మనకు అందలేకపోవడం వల్లనే ఈరోజు మనకు సరైనటువంటి నాణ్యమైన ప్రమాణాలు లేనటువంటి విద్య అందుతుంది. మనం చదివినటువంటి చదువు మనకు ఉపాధి అవకాశాలు లభించాలి కదా. మనం చదివినటువంటి చదువు మనకు ఉపాధి అవకాశాలు ఎంత మేరకు లభిస్తుంది మిత్రులారా, ఒకసారి ఆలోచన చేయండి. ఎలాంటి నైపుణ్యం లేనటువంటి విద్య వ్యవస్థలో ఉన్న మేదో కేవలం పట్ట కాగితాలకు మాత్రమే మన చదువు ఉంది తప్ప నిజంగా స్కిల్ స్కిల్తో కూడినటువంటి విద్య ప్రమాణాలు లేకపోవడం వల్ల కూడా పెనుభూతంలో మారుతుంది. విద్య ప్రలక్షణ కూటంగా జరగవలసినటువంటి అంశం ఎంతగానో ఉంది మిత్రులారా. ఇది విద్యా వ్యవస్థ గురించి వస్తాం. తర్వాత వైద్యం గురించి తీసుకొస్తాం మిత్రులారా. ఎన్నో సంఘటనలు మనము చూసాము. డాక్టరు ఆపరేషన్ చేస్తూ ఆపరేషన్ చేస్తూ అందులోనే పత్తి పెట్టి మర్చిపోవడము, కత్తెర పెట్టి మర్చిపోవడము, ఇలాంటివి చూసాం. ఆపరేషన్ విఫలమయ్యే కూటంగా ఎంతోమంది ప్రాణాలు కూటంగా కోల్పోవడం జరిగింది. ప్రాణాలు కోల్పోవడం వాళ్ళేమి చేయడం అని కాదు, ఆ నాణ్యమైనటువంటి నాణ్యమైనటువంటి ప్రామాణికలు లేకుండా విద్యా రంగంలో చదువుకొని హెల్త్ డిపార్ట్మెంట్లోకి ఏ విధంగా వస్తుండ్రు, వాళ్ళ సర్టిఫికేట్ ఏ విధంగా వస్తుండ్రు. ఒకసారి చూడండి, సరైనటువంటి వైద్యం అందక ఎంతో మంది చనిపోతున్నారు. దానికి అంతటి కారణాలు ఎవరు? మనకు సరైనటువంటి విద్య ప్రమాణాలు అందిస్తేనే కదా వైద్యం కూడా మనకు సరైనగా అందిస్తుంది. వైద్యము వైద్యం ఖర్చుల గురించి ఒకసారి మాట్లాడదాం. ఒక వ్యక్తికి ఏదైనా ఒక జ్వరం కానీ తీవ్రమైనటువంటి క్రిటికల్ పొజిషన్లో ఉన్నటువంటి ఆరోగ్యం క్షీణిస్తే ఒక ప్రభుత్వ ఆసుపత్రికి ఎవరైనా వస్తున్నారా? ప్రభుత్వ ఆసుపత్రిలో ఎంతమంది ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు? ప్రభుత్వ ఆసుపత్రులు అంటే ఈరోజు రోజు రోజుకు నమ్మకం లేకుండా పోతుంది. మరి ఆ నమ్మకాన్ని ఏ విధంగా తీసుకురావాలి? ఇక్కడ ప్రభుత్వాన్ని ఎవరు ఏర్పరుస్తున్నాము? ప్రభుత్వాన్ని మనమే ఏర్పరుస్తున్నాము. కానీ ఆ ప్రభుత్వం మనం ఏర్పరిచినప్పుడు నాణ్యమైనటువంటి వైద్యం అందడం లేదు. మేము ఈ ఆసుపత్రిలో వద్దు, ఈ ఆసుపత్రులకు మేము పోము, కార్పొరేట్ ఆసుపత్రులకు పోతామని ఇది మనం ఎవరం అనుకుంటున్నాము? మనమే అనుకుంటాం. ఇంతటికి తీవ్రమైనటువంటి అధ్వానమైన స్థితిలో ఉండడానికి, ప్రభుత్వ ఆసుపత్రులు నిర్వార్యం కావడానికి కారణం ఎవరై ఉండొచ్చు? ఇది మన క్వశ్చన్ మార్క్ వేస్తున్నాం. సగటు ఒక మలేరియా టైఫాయిడ్ వచ్చిందంటే ఒక కార్పొరేట్ ప్రైవేట్ ఆసుపత్రిలో పోతే దాదాపుగా ఒక పదిహేను వేల నుండి ఇరవై ఐదు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది సగటు. అదే మనం చేసినటువంటి సంపాదన మొత్తం ఆ మన ఆరోగ్యానికి చూపెట్టుకుంటే మరి ప్రభుత్వ ఆసుపత్రులు ఎందుకోసం ఉన్నాయి? కొంత మేరకు అక్కడక్కడ ఏదో ఒక తాన ఇంకా పూర్తిగా విధ్వంసం కాకపోయినా ఒక భరోసా కోసం ప్రభుత్వ ఆసుపత్రులు మన కోసము మంచి వైద్య ప్రమాణాలను కూడుకొని వందలో రెండు ఆసుపత్రులు ఉన్నాయని ప్రభుత్వ ఆసుపత్రులు. మరి మిగతా ఏ విధంగా ఉన్నాయి? మరి ఇది వీటిని పరిష్కరించుకోవాలంటే ఎట్లా? నెక్స్ట్ వచ్చేసి జ్యుడిషియల్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ. అత్యధికంగా న్యాయ వ్యవస్థలో ఎవరెవరికి న్యాయం జరుగుతున్నది? మొన్నటికి మొన్న తెలంగాణ ప్రాంతంలోని ఒక జిల్లాలో ఒక మహిళను చిత్రహింసలు పెట్టి అంత టార్చర్ చేయవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకోసం వచ్చింది? న్యాయ వ్యవస్థ ఎవరికి అందుబాటులోకి వస్తుంది మిత్రులారా? ఇది కూడా ఆలోచన చేసుకోవాలి. ఇంతగానం న్యాయ వ్యవస్థలకు వచ్చినప్పుడు న్యాయం అన్నటువంటిది న్యాయం కరువైపోతుందేమో అనే ఒక ఆలోచనలో మొత్తం ప్రజలు ఒక అధోలనకు గురి కావడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి స్వయం ఉపాధి అవకాశం గురించి నేను మాట్లాడతాను మిత్రులారా. స్వయం ఉపాధి అవకాశాలు ఎంత మేరకు లభిస్తున్నాయి? మనము డిగ్రీ, పీజీలు, పదో తరగతి చదువుకున్న కూటంగా మనకు నాణ్యమైనటువంటి స్కిల్స్, నైపుణ్యాలు రంగం నేర్పించండి. మనకు ఏ విధంగా స్వయం ఉపాధి అవకాశాలు మనకు నేర్పిస్తాయండి? మన విద్యా రంగంలో చూసుకున్నట్లయితే కంప్యూటర్ అంటే ఏంటిది, ఆ కంప్యూటర్ని ఏ విధంగా ఆన్ చేయాలని కూడా మనకు ఉండదు. ప్రత్యేకంగా ఒక సిస్టమ్ గురించి మనకు ఉంటుంది, ఒక స్కిల్స్ గురించి కూడా ఉంటుంది మనకు టైం పీరియడ్లో. కానీ ఆ టైం మనము ఎంతవరకు అచీవ్మెంట్ చేస్తున్నాం అనేది కూడా ఆధారపడి ఉంటుంది. మరి ఏ విధంగా మనకు ఈ ఉపాధి అవకాశాలు రావా ఉపాధి అవకాశాలు రావాలంటే ఇప్పుడు మనం ఈ వస్తువు మనం ధరించామండి అంటే ఈ అంగి నేను మనం వేసుకున్న మన పై మీద వేసుకున్నాం. ఈ అంగిని ఎవరు తయారు చేశారు? చేనేత కార్మికులు రెడీ చేశారు. చేనేత కార్మికులు వాళ్ళు ఎంతవరకు చదువుకున్నారు? ఎంతవరకు చదువుకోలేకపోయినా చేనేత కార్మికులు అద్భుతమైనటువంటి స్కిల్ తోటి సమాజంలో ఉన్నట్టు ప్రజల యొక్క అవసరాలను తీర్చడం జరుగుతుంది చేనేత కార్మికులు. మరి ఆ విధంగా ఉన్నప్పుడు ఇంత ఒకదానికొకటి వ్యత్యాసం కొనసాగుతున్నప్పుడు ఈ నాలుగు అంశాలు అయిపోతే మేజర్గా కీలకమైనటువంటిది పొలిటికల్ రంగం. ఈ పొలిటికల్ రంగం ఏ విధంగా ఉందంటే విద్యా వ్యవస్థ బాగుపడాలన్నా మన ఓటును సరైనటువంటి నాయకునికి వెన్నుకోవాలి. మంచి ఆరోగ్యం లభించాలన్నా మన యొక్క ఓటును సరైనటువంటి నాయకునికి వినియోగించుకోవాలి. ప్రజలకు సరైనటువంటి న్యాయం అందాలన్నా మన ఓటు సరైనటువంటి నాయకునికి ఎన్నుకోవాలి. అర్ధరాత్రి పన్నెండు గంటలకు తలుపు కొట్టి కోటర్ సీసా, మందు సీసా, ఐదు వందల రూపాయలు మనకి ఇంటికి వచ్చి పంపిస్తున్నారు. ఎప్పుడైనా అయ్యా మాకు ఐదు వందలకి ఈ కోట్లు ఎందుకోసం ఇస్తున్నావు, మా పిల్లలకు మెరుగైనటువంటి ఉపాధి అవకాశాలు ఇవ్వండి అయ్యా అంటే మనం ఎప్పుడన్నా అన్నామా? అడగము. కానీ ఐదు వందలు తీసుకొని జేబులో వేసాము. తర్వాత చూస్తే మన ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకు ఉపాధి అవకాశాలు లభించాయి. నెక్స్ట్ వచ్చేసి రాజకీయ వ్యవస్థ గురించి మా మాట్లాడదాం. ఇది చాలా పెద్ద సమస్య. ఎందుకోసం అంటే విదేశీల్లో మన భారతదేశమైనటువంటి యువకులు, మన భారతదేశ సంతకు చెందినటువంటి ప్రజలు అక్కడ అధ్యక్ష పదవిని అధిరోహిస్తే మనము అద్భుతంగా, మన ప్రవాస భారతీయుడు అద్భుతంగా పలానా దేశం పైన అధ్యక్ష పదవి పీఠం పైన కూర్చున్నాడంటని వాట్సాప్లో కేరింతలు కొట్టి ఎంతో ఆనందం ఎంతో ఆనందం వ్యక్తం వ్యక్తపరుస్తాము. ఇది కూడా ప్రవాస భారతీయులు విదేశాల్లో అధ్యక్ష పీఠము కొనసాగించడం మన కూడా ఎంతో గౌరవకారణం. కానీ మరి నీ గ్రామంలో, నీ వార్డులో నువ్వు ఎంతవరకు ఆలోచన చేస్తున్నావు అన్నటువంటిది కీలకమైనటువంటి అంశం మిత్రులారా.
నాది
స్థానికంగా ఎవరైతే ఈ వచ్చే ఎన్నికలలో ఎవరైతే పోటీ చేస్తారో వాళ్ళందరూ నా నెంబర్ని సంప్రదించండి.
నాది అరవై వేలు రుణమాఫీ రాలేదు. అమ్మది నాది అమ్మది ముప్పై వేలు మాఫీ అయింది, నాది కాలేదు.
మీకు రాజకీయంగా కావాల్సినటువంటి అంశాలన్నీ నేను మీకు సమర్పించి స్టెప్ బై స్టెప్గా మనం ఏ విధంగా పోవాలి, గ్రామ సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా, మారుతున్న కాలానికి అనుగుణంగా మనం కూడా మాడిఫై అయికుంటూ ఏ విధంగా ముంగటికి పోదాం అనేటువంటిది కీలకం.
అయితే అమ్మ రైతు సర్టిఫికేట్ నేను లిమిట్ అయినా అది అంటే ఏమంటారు, గోవాలో ఉండి ఎక్కువ ఉంది అని
ఇక్కడ ఉన్నటువంటి అన్ని సమస్యలు పరిష్కారం కావాలంటే మంచి విద్య, మంచి వైద్యము, మంచి న్యాయము మంచిగా అందాలంటే సరైనటువంటి మనం ఎన్నుకునే నాయకుడి మీదనే ఆధారపడి ఉంటుంది.
అయితే మా అమ్మది లక్ష ఉండే, అమ్మది లక్ష తీసుకున్నాను, నాది అరవై వేలు తీసుకున్నాను. అమ్మది అరవై లక్ష కట్టి క్లోజ్ చేసి నాది కూడా నాలుగున్నర లక్ష వరకు నేను కూడా అమ్మకం చేయలేదు, నేను కట్టేసాను.
ఏది అందించాలన్నా, ప్రజలకు ఏది సేవ చేయాలన్నా ఇక్కడ కీలకమైనటువంటి అంశం కేవలము రాజకీయ నాయకుని మీదనే ఆధారపడి ఉంటుందండి.
కానీ నాది మాఫీ కాలేదు.
ఎందుకోసం ఈ అంశం చెప్తున్నానంటే, పార్లమెంటులో, అసెంబ్లీలో చట్టాలు తయారు చేసేది ఎవరు, చట్టాలు తయారు చేసేది కాన ఎవరు ఉన్నారు, వాటిని ఏ విధంగా రూపకల్పన మార్పు చేసుకుంటూ వస్తున్నారు మిత్రులారా.
ఈరోజు ఈరోజు దానికి ఏమైనా పేపర్స్
ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ప్రభుత్వ రంగంలో విద్యా వ్యవస్థకు ఒక ఉదాహరణతో చెప్తున్నా. విద్యా వ్యవస్థకు పదమూడు వందల కోట్ల రూపాయలు కేటాయించారు అని అనుకుందాము. ఉదాహరణకు చెప్తున్నా, పదమూడు వందల కోట్ల రూపాయలు కేటాయించారు అన్నప్పుడు ఈ పదమూడు వందల కోట్ల రూపాయలు విద్యా వ్యవస్థకు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి? పదమూడు వందల కోట్లు విద్యా వ్యవస్థ కేటాయించినప్పుడు వాళ్ళ జీతాల కోసం ఉపయోగపడుతున్నాయా, లేకపోతే స్కూల్లో ఉన్నటువంటి సమస్యలు మరమ్మతులు చేయడానికి ఉపయోగపడుతున్నాయా, లేకపోతే వాళ్ళ జీతాలు, వాళ్ళ పింఛను విద్యా వ్యవస్థల కోసం ఉపయోగపడుతున్నాయి అనేటువంటిది కీలకమైనటువంటి అంశం. డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినంలో ఉన్న కూడా సరైనటువంటి విద్య మనకు అందడం లేదు, సరైనటువంటి వైద్యం మనకు అందడం లేదు. అంటే ఒక రంగం పైన మనం కేటాయిస్తున్నప్పుడు ఆ రంగంలో ప్రవేశపెట్టినటువంటి డబ్బులు ఎందుకోసం ఉపయోగపడుతున్నాయి అని కూడా ఇక్కడ మనం కీలకమైనటువంటి అంశం తెలుసుకోవాలి. స్థానికంగా ఈ వచ్చే ఎన్నికలు ఉన్నాయి కదా మిత్రులారా, ప్రజలకు సేవ చేయాలంట అని సంకల్ప బలం ఉంటే ప్రజలకు సేవ చేయడానికి ఆత్మ ధైర్యము, ప్రజలకు సేవ చేస్తా అనే నమ్మకము, గుండె ధైర్యము ఉంటే ప్రజలకు సేవ చేస్తామని అద్భుతంగా మనకు ప్రజలకు పట్టం కల్పిస్తారండి. మిత్రులారా, ఈ స్థానికంగా వచ్చే ఎన్నికల్లో ఎవరైతే పోటీ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ నా number eight three seven double four one four nine five four నెంబర్కి ఎప్పుడైనా సరే మీరు సర్పంచ్లు చేస్తారా, జెడ్పీటీసీ చేస్తారా, ఎంపీటీసీకి చేస్తారా, ఎమ్మెల్యేకి చేస్తారా, ఎమ్మెల్సీకి చేస్తారా, ఎంపీకి చేస్తారా, ఇంత దూరం మనం పోలేం. కాబట్టి మార్పు రావాలంటే గ్రామ స్థాయి నుంచే మార్పు తీసుకొచ్చినాం అనుకో మిత్రులారా. నువ్వు ఒక చదువుకున్నటువంటి విద్యావంతుడవు, మీ గ్రామంలో నువ్వు సర్పంచ్గా ఎన్నికగా ఎన్నికైతే నీ గ్రామ పంచాయతీని ప్రపంచ దేశాలకు ఆదర్శంగా తీర్చిదిద్దే విధంగా నీ యొక్క గ్రామ పంచాయతీని తీసుకోవాల్సినటువంటి అవసరం నీకు ఉంటుంది. కొందరు అంటారు, అరే ఎందుకోసం చేస్తున్నావురా, ఏం చేస్తున్నాం మేము లేమా అంటే, సరే మీరు చేస్తున్నప్పుడు ఒక చదువుకున్నటువంటి అభ్యర్థి, ఒక యువకుడు ఒక అవకాశం మితిదూతం ఉండని కూడా ఒకసారి మనం తెలుసుకుంటే మాత్రం ఒక అవకాశం వస్తే దాన్ని సద్వినియోగపరచుకొని మనం ఏ కుర్చీలో అయితే కూర్చుంటామో ఆ కుర్చీకి వన్నె తెచ్చే విధంగా ఉండాలి. కానీ అరే ఈ ఫలానా వ్యక్తి కుర్చీలో తీసుకొని ఆ కుర్చీకున్నటువంటి విలువ తీశాడనే విధంగా మాత్రము వ్యవస్థను మనం తయారు చేయొద్దు మిత్రులారా. అద్భుతంగా అంటే ఎన్నో ఎన్నోమైనటువంటి అవకాశాలు ఉంటాయి. ఆ అవకాశాలను లభించాలంటే ఎవరు అండి? మనమే కదా. చిన్న ఉదాహరణ చెప్తాను. గతంలో మనకు డిఎస్సి గురించి పోస్ట్ పోన్ చేయాలంటే అని పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున ఒక యుద్ధ వాతావరణం తలపించే విధంగా ఆ నిరాసనలు, ధర్నాలు చేయడం జరిగింది. అర్ధరాత్రి జిల్జిల్ వర్షం పడుతుంటే సమయంలో అర్ధరాత్రి పన్నెండు గంటల కూడా దిల్సుఖ్ నగర్ మెట్రోల మీద మనము ధర్నాలు చేశాము. ఇక్కడ ఓట్లు ఎవరికి వేసినాము? మనం వేసినటువంటి మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే యొక్క విద్యార్హత ఎంత, ఆ విద్యార్హత ఎంత ఉంది, నువ్వు ఎంత చదువుకొని ఈ యొక్క మా పరీక్షను పోస్ట్ పోన్ చేయంటని ఎవరికి దరఖాస్తు చేయనికే పోతున్నావు? అంటే ఇక్కడ ఫైనల్గా అర్థమైందా మిత్రులారా? మనం వేసేటటువంటి ఓటే అత్యంత కీలకమైనటువంటిది. మనము అధికారం ఇచ్చి మనము సమస్యను పరిష్కరించాలంటే పోతున్నాం. అధికారం ఇవ్వాలంటే మనం ఓటు ఉంది కాబట్టి మనం బాధ్యతగా మనం వినియోగించుకోవాలి. మనమా పోటీ చేయలేం. పోటీ చేసే వ్యక్తులకైనా ప్రోత్సహించి మన ఓటును సరైనటువంటి వ్యక్తులకు వినియోగించుకుంటే మన ఓటు సక్రమైనటువంటి మార్గంలో ఉపయోగపడుతుంది మిత్రులారా. డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినంలో మనం ఉన్న కూడా ఇప్పటికీ పార్ట్ టైం జాబ్లను ఎందుకోసం ఉంటుంది, ఫుల్ టైం జాబ్లను ఎందుకోసం ఉంటుంది? ప్రభుత్వము అన్ని రంగాలలో ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించలేదు. కల్పించకపోయినా స్కిల్ డెవలప్మెంట్ ప్రతి ఒక్క యువతి యువకులకు లభించాలే కదా. ఎక్కడనో మనం ఉన్నామండి. ఇప్పుడు మనం నిరంతరం మొబైల్ చూస్తాం. ఆ మొబైల్ తయారు చేసినటువంటి పరిశ్రమ రంగాన్ని మన ప్రాంతంలోనే ఎందుకోసం పెట్టుకోవద్దు?
మన ప్రాంతంలో ఉన్న మనము నిరంతరం కంప్యూటరు అంటే జీవనశైలిలో కంప్యూటర్ మూటంగా ఒక ఆధారం అయిపోయింది. ఆ కంప్యూటర్ని ఎందుకోసం మనం తయారు చేయలేము? అంత దూరం మనం పోలేము కదా. మనం ఫోన్లు వేసుకుంటాము, ఆ ఫోన్ పవచ్ని తయారు చేసేటువంటి ముడి పరిశ్రమలను మనం ఏర్పాటు చేయాలి కదా. మన ఇళ్ళలో చిన్న చిన్నటువంటి కుర్చీలు ఉంటాయి, ఆ చిన్న చిన్నటువంటి వస్తువులు ఉంటాయి. ఆ వస్తువులను తయారు చేసేటువంటి స్కిల్ నైపుణ్యాలను మనకు అందించాలి కదా. మరి వాటిని ఎందుకోసం అంది అందించుకుంటలేమండి? అంటే ఇక్కడ మనకు కావాల్సింది స్కిల్. దానికి తగ్గట్లు కూడా ఇంకొక విషయం చెప్తున్నానండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా నిరుద్యోగ నిరుద్యోగుల కోసం ఎన్నో పథకాలను ప్రవేశపెడుతూ ఆ పథకాల నుంచి లబ్ధి తీసుకునే విధంగా కూడా కొన్ని స్కీములు కూడా ప్రభుత్వం రుణాలు ఇచ్చి ఆ రుణాలను ఉపయోగించుకొని ముంగడికి వెళ్ళే విధంగా స్వయం ఉపాధిలో కూడా ప్రోత్సహించడం జరుగుతుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. వాటిని సరైనటువంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోలేక తెలియకపోవడంతో కూడా ఆ ఇన్ఫర్మేషన్ మిస్గైడ్ అయ్యి కూడా చాలా మంది ఉపయోగించుకోలేకపోవడం చాలా దురదృష్టకరం. ఆ మీరు కూడా ఎవరైనా సరే మీరు స్వయం ఉపాధి అవకాశాలు మేము పొందుకోవాలనుకుంటున్నామని అనుకుంటారు. స్థానికంగా మీరు ఏ ప్రాంతంలోనైతే ఉంటారో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి బ్యాంకులోకి వెళ్ళి కన్సల్ట్ అయ్యి, ఆ సార్ మేము ఈ పలానా రంగం పైన మేము ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా మేము ఉండాలనుకుంటున్నాం, వాటిపైన మాకు తగిన మోతాదులో అంటే ఆ యూనిట్ కాస్ట్ ఎంత ఆ మేరకు కూడా లోన్లు ఇచ్చి మనము స్వయం ఉపాధి వైపు వెళ్ళే విధంగా బ్యాంకులు కూడా మనం ప్రోత్సహిస్తున్నాయి. ఆ విధంగా నువ్వు అధికారంలోకి వస్తే అంటే అన్ని అంశాలమైన పట్టు ఉంటే, ఇప్పుడు ఖాళీగా ఒక పర్సన్ ఉండండి, అరే నువ్వు ఖాళీగా ఉన్నావు కదా, నీ విద్యా అర్హతలు ఫలానా ఉంది కాబట్టి విద్యా అర్హత నీకు ఇంత ఉంది, ఆ విద్యా అర్హతకు తగ్గట్టు నువ్వు చేసుకొని జీవన విధానము సమాజంలో ఆర్థిక ఆర్థికంగా కూడా నువ్వు తోడ్పడడానికి ముందుకు వెళ్ళడానికి నువ్వు కూడా ఇక తీసుకొని స్వయం ఉపాధి కల్పించే విధంగా నీకు ఆలోచన కల్పించాలని సరైనటువంటి వ్యక్తిని ఎన్నుకున్నావు అనుకో, నువ్వు ఖాళీగా ఉంటే సరే ఒక విధంగా మనకు ముంగడికి తొక్కుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. అలాంటి వ్యక్తులు మనం ఎన్నుకోలేక ఎవరినో ఎన్నుకొని సరైనటువంటి సమగ్ర సమాచారం కూడా అందించని వ్యక్తులను ఎన్నుకొని తర్వాత మనం బాధపడడం కంటే మన సంక్షేమం కోసం ఉపయోగించుకునే విధంగా మన ఓటు ఉండాలని గతంలో మనము దాదాపుగా ఒక నేనైతే ఒక రెండు మూడు సార్లు ఓటు వినియోగించుకోవడం జరిగింది. మూడోసారి నా ఓటును నాకే నేను వేసుకోవడం జరిగింది మిత్రులారా. ఎందుకోసం అంటే నేను చేవెళ్ళ పార్లమెంటు నుంచి ఒక చేవెళ్ళ పార్లమెంటు నుంచి ఎంపీ అభ్యర్థిగా నేను పోటీ చేయడం జరిగింది. నా ఓటు నేనే ఉపయోగించుకున్నా. అంటే ఏ నాయకునికి వేసుకున్నా ఇక్కడ మన సంక్షేమం లభిస్తలేదు. మరి మన సంక్షేమం లభించాలంటే మనం ఏం చేయాలి? సరైనటువంటి నాయకుడిని ఎన్నుకోవాలి. కాబట్టి ఒక్కరితో అడిగేసి నాకు వచ్చినటువంటి ఓట్లు మూడు వందల తొంభై నాలుగు ఓట్లు రావడం జరిగింది మిత్రులారా. మూడు వందల తొంభై నాలుగు ఓట్లు అంటే ఏ ఒక్క ఓటరుకు నేను ఒక రూపాయి అందించలేను, ఒక రూపాయి ఇవ్వలేను. కానీ నాకు మూడు వందల తొంభై నాలుగు ఓట్లు రావడం జరిగింది. అంటే మన యొక్క ఆలోచన విధానం మంచిగా ఉంటే సరైనటువంటి పర్టిక్యులర్ అయినటువంటి అంశాల మీద మనం తీసుకొని ఒక మేనిఫెస్టో, ఆ మేనిఫెస్టో కూడా మన గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క సలహాలు, సూచనలు తీసుకొని ఎలాంటి అంశాలు ఉన్నాయి, ప్రజలు ఏ అంశాల మీద తీవ్రమైనటువంటి సంక్షోభంలో ఉన్నారు, వాటిని మనం ఒక స్పష్టమైనటువంటి ఒక ఆన్లైన్ సర్వే చేసి ఆ ఆన్లైన్ సర్వే తోటి కూడా మనం ముందటికి పోయే విధంగా ఉందాం మిత్రులారా. ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ స్థానికంగా కూటంగా ఎవరైతే పోటీ చేయాలనుకుంటున్నారో వాళ్ళ కూడా మన లింకును షేర్ చేస్తే వారి కూడా ఎంతో కొంచెం మేరకు ఉపయోగపడుతుంది మిత్రులారా. ఎవరైనా సరే ఈ స్థానికంగా ఎన్నికల్లో పోటీ చేయాలని మేము అనుకుంటున్నారో, పోటీ చేయాలనే ఒక ఆలోచనలో ఉన్నారో మన బయోలో కూడా ఆ రిజిస్ట్రేషన్ లింక్ ఇవ్వడం జరిగింది. మీరు రిజిస్ట్రేషన్ లింక్ చేసుకున్న వాళ్ళు నేరుగా మిమ్మల్ని మేము సంప్రదించి మీరు ఎందుకోసం పోటీ చేయాలనుకుంటున్నారు, మీకు ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, ఒక మేము ఫస్ట్గా అలా ఒక అబ్జర్వ్ చేసి ఫర్దర్గా మీకు ఎన్ని ఓట్లు వస్తాయి. ఒకటి మనము నామినేషన్ ఏందడివే మనం గెలుస్తామని మాత్రం అనుకోవద్దు. మన ఎంబడే ఉంటారు నిరంతరం, కానీ మనకు ఓట్లు వేయరు మిత్రులారా. మన ఎంబడే ఉంటారు కానీ మనకు ఓట్లు వేయరు. ఎందుకోసం వేయరంటే అది అవతల వ్యక్తి డబ్బును చూస్తారు. ఇక్కడ ప్రజా చే ప్రజలకు సేవ చేద్దామనే ఆలోచన ఉన్నటువంటి వ్యక్తులను తిరస్కరించి ఒక వ్యక్తిని ఎన్నుకొని అయ్యా మాకు మళ్ళీ న్యాయం చేయాలంట అని ఎవరినైతే ఓడగొట్టిండో వాళ్ళ దగ్గరికి రావడం జరిగింది. ఎంతవరకు కరెక్ట్? ఒకరికి కత్తి ఇస్తావు, ఒకరిని యుద్ధానికి పొమ్మంటావు, మరి ఇది ఎంతవరకు కరెక్ట్? కత్తి ఎవరికి ఇచ్చినావు వాళ్ళని యుద్ధానికి పొమ్మనలే కదా. ఇక్కడ మాత్రము కత్తి ఒకరికి ఇచ్చి యుద్ధానికి మాత్రం ఇంకొకరిని పొమ్మంటున్నారు. ఇది ఎంతవరకు న్యాయం మిత్రులారా? అందుకోసమే నేను పదే పదే అంటున్నాను, ఈ స్థానిక ఎన్నికల్లోనైనా సరే యువత మనము ముందు పాత్రలో ఉన్నట్లయితే మిత్రులారా మనం గెలుస్తామా ఓడతామా తర్వాత అంశం, గెలిపే లక్ష్యంగా మనం ఈ స్థానికంగా వచ్చే ఎన్నికల్లో పోటీ చేద్దాముండి. ఎవరైతే ఈ స్థానిక ఎన్నికలలో పోటీ చేయాలని మేము ఆలోచన కలిగిన వారు ఉన్నారో వాళ్ళందరూ మాస్టరింగ్ the political strategy లోకి ఆహ్వానం పొందండి. మీకు కావాల్సినటువంటి సమగ్రమైనటువంటి అంశ అన్ని అంశాలను తెలియజేయడం జరుగుతుంది మిత్రులారా. మనము మన గురించి ఏమనుకుంటున్నారో, గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు ఏంటిది, వాటిని ఆన్లైన్లో మనము సర్వే చేసి వాటి ఆధారంగా మనం ఏ విధంగా మాడిఫై అయ్యి సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఈ గెలిపే లక్ష్యంగా ఏ విధంగా ముంగడుకోవాలో కూడా ఒక అద్భుతమైనటువంటి స్ట్రాటజీతో కూడా ముంగడికి వస్తున్నాను మిత్రులారా. ఇప్పటి వరకు మన కోర్సులో వచ్చేసి దాదాపుగా యాభై నాలుగు మంది కూటంగా మనల్ని సంప్రదించారు. మీరు కూటంగా ఎవరైతే ఉన్నారో, ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో ఆ ఆలోచనలు ఉన్నవారు కూడా నన్ను సంప్రదించండి. మరలా మన అంశం మీద మీ ముందు ఉంటాను రేపు. అప్పటి వరకు చూస్తూ ఉండండి మన ఛానల్ని. ఉంటాను మిత్రులారా, thank you.